ఓం శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశయులారా, విష్ణు పురాణానికి మనం స్వాగతం పలుకుతూ ఆత్మానం రథినం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథిం విద్ధి మనః ప్రగ్రహమేవచ అనేటటువంటి శ్లోకం ఆధారంగా మన ఆత్మ, మన శరీరము, మన బుద్ధి, మన మనస్సు ఇవి అన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలుగుజేయుగాక అని మరొక్కసారి నమస్కారం చేసుకుంటూ విష్ణు పురాణం పద్నాలుగో అధ్యాయంలో ప్రచేతసులు తపస్సు చేస్తున్నట్టుగా ఆ ఘట్టం దగ్గర మనం ఉన్నాం. ఈ ఘట్టంలో దశవర్ష సహస్రాన్ని పదివేల సంవత్సరాలు ప్రచేతసులు సముద్ర జలాలలో ఉండి విష్ణువు కోసం తపస్సు చేస్తున్నారు అని చెప్పుకుంటూ ఆ తపస్సు చేస్తున్న సందర్భంలో విష్ణుమూర్తి గురించి పరమాద్భుతమైనటువంటి మహాస్తోత్రాన్ని ప్రచేతసులు వారు చేశారని, ఇంతకుముందు కూడా భూదేవి కానీ ధ్రువుడు కానీ మిగతా ఇతరత్ర దేవతలు కానీ ఋషులు కానీ వారు చెప్పినటువంటి స్తోత్రాలని మనం ఉటంకించుకుంటూ ఇక్కడ ప్రచేతసులు చెప్పిన స్తోత్రం, వారు చేసిన స్తోత్రాలకి కించిత్ ఇంకా పూర్తి వివరంగా ఇచ్చి కించిత్ వివరణ ఇచ్చుకుంటూ ఉన్నారని ఆ ఘట్టం దగ్గర మనం ఆపాం. అయితే ఇందులో కిందటి వీడియోలో మనం చెప్పుకున్నటువంటిది అవికారమజం సిద్ధం నిర్గుణం యన్నిరంజనం నతాహ స్మ తత్పరం బ్రహ్మ యద్ విష్ణోః పరమం పదం అనేటటువంటి ఘట్టం దగ్గర ఆ శ్లోకం దగ్గర ఆపుకున్నాం. ఇక్కడ ప్రచేతసులు వారు చెబుతూ ఏది వికారం లేనిది, పుట్టుక లేనిది, స్వతసిద్ధమైనది, నిర్గుణమైనది, నిరంజనమైనది అయ్యుండి పరబ్రహ్మమై ఉన్నదో అష్ని అట్టి విష్ణువు యొక్క పరమపదానికి నమస్కరిస్తున్నాను అన్నది ఇక్కడ ప్రచేతసులు వారు చెబుతున్నారు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి ఘట్టం ఏంటయ్యా అంటే, ఒక శ్లోకంలో మనకి కాస్త వివరం అర్థం కాకపోయేసరికి ఆ శ్లోకాన్ని విడిచిపెట్టేయకూడదు. ఆ శ్లోకం గురించి కాస్త లో లోతులుగా వెళితే, శ్లోక తాత్పర్యం గురించి కాస్త లోతులుగా వెళితే మనకి కొన్ని గంభీరమైనటువంటి విషయాలు మనకి తెలుస్తాయి. ఇక్కడ ప్రచేతసులు తపస్సులో చేసేటటువంటి అవికారమజం అని ప్రారంభం చేస్తూ అవికారమజం సిద్ధం నిర్గుణం, ఎలాంటి వికారములు లేనటువంటి స్వామివారు, నిర్గుణుడు, అలాగే నిరంజనుడు, ఇలాంటి విష్ణువు ఎవరైతే ఉన్నారో ఆయన యొక్క పాదపద్మములకు నమస్కరిస్తున్నాను అని. ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా తెలుసుకోవలసినటువంటి విషయం, అవికార మజం సిద్ధం అన్నటువంటిది. వికారము అంటే అర్థమేమిటి? విష్ణు పురాణంలోనే మొదటి శ్లోకాలలోనే అవికారాయ శుద్ధాయ నిత్యాయ పరమాత్మనే అని ప్రారంభం చేసుకున్నాం కదా. ఈ పురాణంలో మొదటి అధ్యాయాల్లోనే ఆ పదం వచ్చింది కదా. ఈ వికారమేమిటి, అవికారమేమిటి? సత్వరజస్తమో గుణములు కలిగినటువంటి ఏ పదార్థానికైనా ఆ గుణానికి సంబంధించినటువంటి వికారం కలుగుతుంది. సత్వగుణం మనం ప్రధానంగా తీసుకుందాం. సాత్వికమైనటువంటి తత్వంలో ఉండి ఉండేటటువంటి ప్రతి ఒక్క పదార్థములోనే బ్రహ్మని చూడాలని, బ్రహ్మలో ఐక్యం అవ్వాలని, ఎలాంటి వికారములు కలగకుండా ఉండి ఆ విష్ణు పదప్రాప్తిని పొందాలని విపరీతమైనటువంటి ప్రయత్నం చేయడం అదొక వికారం. ఇక్కడ రజోగుణానికి వచ్చేసరికి, ఈ రజోగుణంలో వచ్చేసరికి ఖచ్చితంగా ఆ విష్ణు పదాలని పాదములను పట్టుకునే ప్రయత్నంలోనే ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే నాకు అది దక్కి తీరాలి అనేటటువంటి ఒక వికారము, అది రజోగుణానికి సంబంధించినటువంటి. ఈ రజోగుణంలోనే కామక్రోధ లోభమోహ మదమాత్సర్యాది అరిషడ్ వర్గాలు వస్తాయి. అందులో వచ్చేటటువంటి ప్రతి ఒక్క గుణము కూడా, ప్రతి ఒక్క వికారము కూడా కామము. ఈ వస్తువు కావాలి, ఆ వస్తువు నాకే కావాలి, ఆ వస్తువు కోసం ఎంతనైనా నేను ఎంతకైనా నేను తెగిస్తాను, అది ప్రారంభం. అక్కడ అరిషడ్ వర్గాలకి ప్రారంభము కామము. ఆ కోరిక అన్నది ఏదైతే ఉందో అదొక వికారం మనకి. ప్రతి ఒక్క జీవికి కూడా ఒక్కొక్క వికారం. అందులో రజోగుణంలో ఉండేటటువంటి అరిషడ్ వర్గాలకి ఒక్కొక్క వికారములు ఉంటాయి. అలాగే సత్వరజస్తమో గుణములు. మూడవది తమస్సు, అజ్ఞానము. ఈ అజ్ఞానానికి సంబంధించినటువంటి వికారము ఈ రోజుల్లో దానికోసం మనం ప్రత్యేకంగా చెప్పుకోక్కర్లేదు. ఎందుకయ్యా అంటే ఈ అజ్ఞానంతో చేసినటువంటి ప్రతి ఒక్క కర్మ కూడా మనకి దాని ఫలితాలని ఖచ్చితంగా మన నొసటను రాస్తుంది. ఆ ప్రతి ఒక్క కర్మ తాలూకా ఫలితము కూడా. ఈ తమో గుణము అంటే అహంకారం చేత అయినొచ్చును కానీ, అజ్ఞానం చేత అయినొచ్చును కానీ, ఈ తమో గుణానికి సంబంధించినటువంటి వికారములన్నీ కూడా విష్ణువు తాలూకా పాదపద్మములను చేరడానికి మనకి అర్హత లేనటువంటి స్థితికి చేరుస్తుంది అన్నది కూడా ఒక వికారం. ఇలాంటి వికారములకి వేటికి కూడా లొంగకుండా ఉండేటటువంటి ఆ విష్ణువు ఎవరైతే ఉన్నారో అవికారాయ, ఏ వికారము కూడా లేనటువంటి వాడు అన్నటువంటిది ఇక్కడ ప్రచేతసులు వారు చెబుతున్నారు. ఆ ఒక్క పదం గురించి మనం పట్టుకున్నామంటే కొన్ని కొన్ని వీడియోలు అవుతాయి. ఇంకా మనం పూర్తిగా లో లో లోపల వరకు వెళ్ళాలంటే రజోగుణానికి సంబంధించి ఈ అరిషడ్ వర్గాల గురించి సంబంధించి మనం మరొకసారి వివరం చెప్పుకునే ప్రయత్నం మరొక ఘట్టంలో మనం చేసుకుందాం. ఇక్కడ ఈ ఏ వికారము లేనటువంటి ఆ విష్ణు పదప్రా విష్ణు పాద పద్మములకు మేము నమస్కరిస్తున్నాము అని ప్రచేతసుడు తపస్సు చేస్తూ పరమాద్భుతమైనటువంటి ఐదు శ్లోకాలు ఇక్కడ ప్రచేతసుడు చెబుతారు. ఆ ప్రచేతసుడు చెప్పినటువంటి ఐదు శ్లోకాలు చాలా జాగ్రత్తగా మనం జీవితానికి అన్వయం చేసుకోవాలి. విష్ణువు అంటే అర్థమేమిటి, భగవంతుడు అంటే అర్థమేమిటి, ఈ భగవంతుడు చేసినటువంటి చేష్టితముల వలన ఆయన నుంచి వచ్చిన మనం ఆయన దగ్గరికి ఎలా చేరుకోవాలి అనేటటువంటివన్నీ కూడా ఈ ఐదు శ్లోకాలలో వచ్చేటటువంటి అవకాశం ఉన్నది. అవి ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అదీర్ఘ హ్రస్వ మస్థూల మనన్వ శ్యామలోహితం అస్నేహఛాయ మనను మనను మనక్త మశరీరణం అన్నటువంటి ఒక శ్లోకం. ఇక్కడ పరా ప్రచేతసుల వారు చెబుతూ పొడవు కానిది, పొట్టిది కానిది, పెద్దది కానిది, చిన్నది కానిది, రజస్తమో గుణములు లేనిది, ద్ర ద్రవత్వం లేనిది, కాంతి లేనిది, అల్పము కానిది, దేనిని అంటనిది, శరీరస్థుడైన జీవుడు కూడా కానిది అన్నటువంటిది. వీటన్నిటికీ ఆఖరిలో మనం వివరం చెప్పుకుందాం. ఈ ఐదు శ్లోకాలు చాలా జాగ్రత్తగా వినండి. అనాకాశమస్ప సంస్పర్శ మగంధ మరం చయతు అచక్ష్వ సురోతు మచల మవాక్పాణి మమానసం అన్నటువంటి ఈ శ్లోకం. ఇందులోని అవకాశం లేనిది, స్పర్శ లేనిది, వాసన లేనిది, రూపము రుచి లేనిది, కన్ను చెవి కదలిక పలుకు చేయి మనస్సు ఇవి ఏమీ లేనిది అన్నటువంటిది ఈ శ్లోకం తొలక అర్థం. ఇక్కడ పోతే మూడో శ్లోకం అనామ సుఖ మతేజస్క మ మహేతుకం అభయం భ్రాంతిరహిత మనింద్య మజరామరం. ఇక్కడ పేరు లేనిది, గోత్రము లేనిది, సుఖము తేజస్సు కారణం భయం భ్రాంతి నిద్ర ముదిమి చావు ఇవి ఏమి కూడా లేనటువంటిది ఏదైతే ఉందో అంటూ అరజో అరజో అశబ్ద మమృత మప్లుతం యత సంవృతం పూర్వాపరే నవై యస్మిన్ తద్విష్ణోః పరమం పదం అన్నటువంటిది. రజోగుణము, శబ్దము, మృతి, గతి, ఆచ్ఛాదనం, పూర్వం అపరం ఇవి ఏమీ ఎందు లేవో అందు ఉన్నటువంటి విష్ణువు యొక్క పరమపదము అని చెబుతున్నారు. పరమేశి పరమేశిత్వ గుణవతు సర్వభూత మసంశ్రయం నతాహ స్మతత్ పదం విష్ణోః జిహ్వా దృగ్గోచరం నయతు అన్నటువంటి ఐదో శ్లోకం. ఈ ఐదో శ్లోకంలో పరమేశ్వరత్వం అనే గుణం కలిగి సర్వరూపమై ఆధారశూన్యమై నాలుకకు దృష్టికి అందకుండా ఉండే ఆ విష్ణువు యొక్క పరమపదానికి ప్రణమిల్లుతున్నాను అని ప్రచేతసులు వారు ఐదు శ్లోకాలలో చెప్పారు. ఇది మనం తాత్పర్యం వరకు చెప్పుకున్నాం కదా, శ్లోకము తాత్పర్యం, శ్లోకము తాత్పర్యం. ఈ శ్లోకము తాత్పర్యము అన్నది మనం జాగ్రత్తగా అవగాహన చేసుకున్నట్లయితే స్వామివారు విష్ణువు పొట్టిగా లేరు, అలాగని పొడవుగా లేరు, ఇలాగే పెద్దగా లేరు, చిన్నగా లేరు, అలాగే అవకాశం లేనిది, స్పర్శ లేనిది, అలాగే పేరు, గోత్రము, సుఖము, శాంతి ఇవేవి కూడా లేనిది, రజోగుణం, సత్వగుణం, తమోగుణం, శబ్దము, మృతి, ఆచ్ఛాదనం ఇవి ఏమీ కూడా వీటి వేటికి కూడా అంటకుండా ఉండేటటువంటి మూర్తి విష్ణువులు వారు. అందుకు కదా అవికారాయ శుద్ధాయ నిత్యాయ పరమాత్మనే అన్నది. ఇక్కడ పరమేశ్వరుడు గురించి చెబుతున్నారు ప్రచేతసులు వారు. ఎలాంటి వికారము కూడా లేనటువంటి వారు విష్ణువులు వారు, విష్ణుమూర్తి వారు. వికారము అంటే ఇక్కడ చూశారు కదా, పేరు, గోత్రము. పేరు ఇప్పుడు ఈ ఈ శరీరానికి ఒక నామకరణం, ఒక పేరు ఉన్నదంటే ఆ పేరును పట్టించి ఇది నేను, ఈ నేను అనేటటువంటి అహం లేనటువంటి స్వామి విష్ణుమూర్తి వారు. అలాగే ఈశ్వరుడు అవ్వచ్చును, అలాగే అమ్మవారు అవ్వచ్చును, అలాగే మిగతా అవతారాలు ఉండేటటువంటి మూర్తులన్నీ కూడా అలాగే అవ్వచ్చు. ఫలానా పేరుతో పిలిచేటటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఒక అహం ఉంటుంది. నా పేరు అనేటటువంటి ఈ ఈ దేహం ఒకరు పిలిచేసరికి పలుకుతుంది. ఎందుకంటే ఇది నాది అనేటటువంటి ఒక ప్రక్రియ ఈ దేహానికి పుట్టుకతోనే వచ్చినటువంటిది. ఆ ప్రక్రియకి అందనటువంటి వాడు విష్ణువుడు అని చెబుతూ రజోగుణం, శబ్దము, మృతి, గతి, ఆచ్ఛాదనము, పూర్వము, అపరము ఇవి ఏమీ లేనటువంటి మూర్తి ఏదైతే ఉందో అలాంటి మూర్తి, ఆ మూర్తి పేరు విష్ణువు. ఆయన యొక్క పాద పద్మములకి నేను నమస్కరిస్తున్నాను అని ప్రచేతసులు వారు చెప్తున్నారు.
ఇదే కదా మన శంకరాచార్యులు వారు చెప్పినటువంటిది, బ్రహ్మ సత్యం జగన్మిథ్య అన్నటువంటిది. బ్రహ్మ సత్యము, ఆయనే సత్యము, ఈ జగత్తంతా కూడా మిథ్య, ఆయన మన చేత నడిపించేటటువంటి ఒక నాటక రంగము అని శంకరాచార్యులు వారు చెప్పారు కదా. ఆ శంకరాచార్యులు వారు చెప్పిన దానికి కాస్త విశ్లేషంగా ఇక్కడ ప్రచేతసులు చేసినటువంటి తపస్సులో ఈ ఘట్టాలు నడుస్తున్నాయి. ఈ ఈ ఈ రీతిగా విష్ణువు కోసం ప్రచేతసులు వారు చేసినటువంటి ఈ స్తుతిని ఎవరైతే వింటారో, ఎవరైతే ఈ స్తుతిని తెలుసుకొని దాన్ని జీవితానికి అన్వయం చేసుకొని చక్కనైనటువంటి జీవనాన్ని సాగిస్తారో, అరిషడ్ వర్గాలని కూడా జయించి భగవంతుడు ఇచ్చినటువంటి చతుర్విధములైనటువంటి పురుషార్థముల గురించి ప్రాకులాడతారో వారికి ఖచ్చితంగా విష్ణువు తాలూకా దర్శన భాగ్యం కలుగుతుంది. అది కృష్ణస్వరూపమా, వెంకటేశ్వర స్వరూపమా, కేశవ స్వరూపమా, నారాయణమూర్తి స్వరూపమా, మీరు ఏ విధంగా ఆ స్వామిని అర్చిస్తారో, మనం ఏ విధంగా ఆ స్వామి గురించి ధ్యానం చేస్తామో, మనం ఏ విధమైనటువంటి వికారాలకి లోను కాకుండా ఆ స్వామి పాద పద్మాదులు చేరడానికి ప్రయత్నం చేస్తామో, అలాంటి స్వామి మీరు కోరుకున్న రూపంలో ఖచ్చితత్వంతో మీకు దర్శనమిస్తారు అన్నది ఈ పురాణంలో మనం జీవితానికి అన్వయం చేసుకోవాల్సినటువంటిది. ఇక్కడ ప్రచేతసుల వారు ఏమిటి, ఎలాంటి వికారము లేనటువంటి వారు, మృతి లేనటువంటి వారు, స్మృతి లేనటువంటి వారు, క్షమించాలి, శబ్దము, రజోగుణము, సత్వగుణము, తమోగుణము ఇవేవి కూడా లేనటువంటి వారు, ఆచ్ఛాదనము పూర్వము లేనటువంటి వారు, అవకాశము, స్పర్శ, వాసన, రుచి, రూపం లేనటువంటి వారు, ఈ రూపము కూడా లేనటువంటి వారు ఎవరున్నారో ఆ రూపం లేనటువంటి ఆ విష్ణువు ప్రచేతసులకు దర్శనమిచ్చేటప్పుడు గరుడ వాహనారూఢుడై ఆ విష్ణువు చతుర్భుజాదులతో ఆ సముద్ర జలాల లోపల నల్ల కాంతి రేకుల వంటి నల్ల కలువ పువ్వు కాంతి తాలూకా ఆ నల్ల కలువ ఎలాంటి కాంతిని ఇస్తుందో ఆ కాంతి స్వరూపంలో ప్రచేతసుల వారికి దర్శనమిస్తారు విష్ణుమూర్తి. ప్రచేతసులు చేసినటువంటి తపస్సులో, ఆయన వారు చేసినటువంటి స్మృతిలో, ఆయన చేసినటువంటి స్థుతిలో రూపము రుచి లేనటువంటి మూర్తి ఎవరైతే ఉన్నారో అని స్తోత్రం చేశారు కదా. ఆ స్తోత్ర ప్రభావము రూపము రుచి లేనటువంటి విశ్వము అంతా కూడా వ్యాప్తమైనటువంటి విష్ణువు ఒక రూపాన్ని ధరించి వారి కడకి వచ్చి దర్శనమిచ్చారు. ధ్రువోపాఖ్యానంలో కూడా ధ్రువుడు ఏ విధమైనటువంటి రూపాన్ని మహర్షులు చెప్పి తపస్సు చేస్తే, మహర్షులు చెప్పిన తర్వాత ఆ రూపాన్ని మనసులో ఉంచుకుని తపస్సు చేశాడో అదే రూపంతో ఆ వాసుదేవుడు ఆ ధ్రువుడికి దర్శనమిచ్చి ఆయన తాలూకు కోరికలు తీర్చారు కదా. ఇక్కడ ఏ రూపము కూడా ఎలాంటి రూపము ఫలానా రూపము అని చెప్పలేదు కదా ఇంతవరకు విష్ణువు గురించి ప్రచేతసులు. ఆ రూపము సాకారంగా దర్శనమిచ్చింది ప్రచేతసులకి. ఆ ఘట్టం పదిహేనో అధ్యాయంలో మనకు తెలుస్తుంది. ప్రచేతసులంతటి వారు ప్రజాభివృద్ధి కోసం చేసినటువంటి ఈ తపస్సులో ఈ స్థుతిని గురించి ఎవరైతే తెలుసుకుంటారో వారికి ఖచ్చితంగా వంశోన్నతి సూర్య చంద్రాదులు ఉన్నంత వరకు కూడా కలుగుతుంది అని ఈ పురాణం మనకు చెబుతున్నారు. అందుకు ఎవరికైతే ఈ సంతానము గురించి ఇబ్బంది ఉన్నదో, ఎవరికైతే సంతానం సత్సంతానం లేక ఇబ్బంది పడుతున్నారో వారందరూ కూడా ఈ ప్రచేతసులు చెప్పినటువంటి ఈ విష్ణు స్థుతిని పారాయణ చేస్తే తప్పనిసరిగా సంతానం లేని వారికి సంతతి కలుగుతుంది. సత్సంతానం లేని వారికి ఉన్న సంతానానికి సద్బుద్ధిని స్వామివారు ప్రసాదిస్తారు. కావున అందరూ కూడా ఈ పురాణాన్ని వినండి, తరించండి, పది మంది చేత వినింపజేసి తరింపజేయండి. ఎవరికైతే ఈ విష్ణు పురాణం క్షమించాలి జీవితానికి అన్వయం చేసుకుంటారో వారికి విష్ణువు తాలూకా సాకారమూర్తి దర్శనమిచ్చుగాక అని ఆ స్వామివారి పాద పద్మాలను బట్టి నమస్కారం చేసుకుంటూ హరి ఓం, స్వస్తి.